November 11 2025 a landmark day for Andhra Pradesh eight major representing an investment of 1993 crore rupees and creating foundation stones are being laid for 30 new projects with a committed investment of 16646 crore rupees and the potential to generate more than 22497 jobs across the state this transformative mission one family, one entrepreneur. Andhra Pradesh is empowering its people through enterprise. As part of development of 175 MSME parks in 175 assembly constituencies in the state, 50 parks are being grounded and inaugurated under phase 2 with project cost nearly 900 crore rupees. Project works and MSME and progress. One family, one entrepreneur. Building a million dreams. విడతగా మరి చేపట్టినటువంటి ఎంఎస్ఎంఈ కార్యక్రమాలతో పాటుగా ఈ రోజు జాతీయ దినోత్సవం జాతీయ విద్యా దినోత్సవం మౌలానా అబుల్ కలాం గారి జన్మ దినోత్సవం సందర్భంగా ఈ రోజు కూడా మరొక ఈ ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్స్ రెండవ విడత కార్యక్రమం ప్రారంభమవుతోంది

తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేయడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా తయారు చేస్తాం పొల్యూషన్ లేకపోతే ఆక్సిజన్ కానీ ఎక్కువ పీల్చుకుంటే ఎక్కువ రోజులు జీవించే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని ఒక మంచి స్వచ్ఛమైన గాలి ఇలాంటివన్నీ ఇచ్చే బాగా తీసుకుంటాం టెక్నాలజీలు ఇంతే కాదు డ్రోన్ సిటీకి వెళ్తున్నాం డ్రోన్ సిటీ వల్ల మొన్న చూశారు మీరు సింధూర్లో లో యుద్ధం జరిగితే మన ప్రధానమంత్రి గారు కర్నూలు లో తయారు చేసిన డ్రోన్ పంపించి సింధూర్లో లో ఏదైతే టెరరిస్టు ని

November 11 2025 a landmark day for Andhra Pradesh eight major representing an investment of 1993 crore rupees and creating foundation stones are being laid for 30 new projects with a committed investment of 16646 crore rupees and the potential to generate more than 22497 jobs across the state this transformative mission one family, one entrepreneur. Andhra Pradesh is empowering its people through enterprise. As part of development of 175 MSME parks in 175 assembly constituencies in the state, 50 parks are being grounded and inaugurated under phase 2 with project cost nearly 900 crore rupees. Project works and MSME and progress. One family, one entrepreneur. Building a million dreams. విడతగా మరి చేపట్టినటువంటి కార్యక్రమాలతో పాటుగా ఈ రోజు జాతీయ దినోత్సవం జాతీయ విద్యా దినోత్సవం మౌలానా అబుల్ కలాం గారి జన్మ దినోత్సవం ఈ రోజు కూడా మరొక ఈ ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్స్ రెండవ విడత కార్యక్రమం ప్రారంభమవుతుంది తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేయడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా తయారు చేస్తాం లేకపోతే ఆక్సిజన్ గా ఎక్కువ పీల్చుకుంటే ఎక్కువ రోజులు జీవించే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ని ఒక మంచి స్వచ్ఛమైన గాలి ఇలాంటివన్నీ ఇచ్చే బాగా తీసుకుంటాం టెక్నాలజీలు ఇంతే కాదు డ్రోన్ సిటీకి వెళ్తున్నాం డ్రోన్ సిటీ వల్ల మొన్న చూశారు మీరు సింధూర్ లో యుద్ధం జరిగితే మన ప్రధానమంత్రి గారు కర్నూలు చేసిన డ్రోన్ పంపించి నారా చంద్రబాబు నాయుడు కనిగిరిలో పారిశ్రామిక పార్కు శంకుస్థాపన చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఏడు చోట్ల వర్చువల్ పారిశ్రామిక పార్కులో లో ఎంఎస్సీ శంకుస్థాపన చేశారు మరి రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమలు రాబోతా ఉన్నాయి యువతకు ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తా ఉన్నారు పది లక్షల కోట్ల రూపాయలు నిధులు రాబోతున్నారు అదేవిధంగా ఎనిమిది లక్షల మంది యువతకు ఉద్యోగం అవకాశానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈరోజు జగ్గైపేటలో జయంతిపురంలో ఏపీఐసి సంబంధించిన రెండు ఐదు వందల ఎకరాల్లో ఈరోజు ఒక ఇరవై ఎకరాలు ఎంఎస్వి పార్క్స్థాపించారు జగ్గైపేటలో మరి జయంతిపురంలో ఐదు వందల ఎకరాలు అదే వేదాదిలో ఏడు వందల ఎకరాలు మొత్తం పన్నెండు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉన్నాయి త్వరలో మరి ఇక్కడ పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ రాబోతున్నాయి డిఫెన్స్ క్లస్టర్ కూడా రాపోతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోట ప్రభుత్వం కట్టుబడి ఉంది తప్పకుండా భవిష్యత్తులో కనిగిరగని విధంగా ఎన్నికల ముందు ఈ పార్టీ ఏదైతే ఇచ్చిందో హామీ మేరకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తూ ఉన్నారు తప్పకుండా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అక్కడ అభివృద్ధి సంక్షేమంతో పాటు పారిశ్రామిక చెందుతు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి ప్రత్యేక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం